రాజమండ్రిలో మంత్రి అంబటి రాంబాబు మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
తెలుగుదేశం నాయకులు మాట్లాడుతూ ఏమన్నారంటే, పవన్ కళ్యాణ్ గారిని పవర్ స్టార్ అన్నారు.
అదేంటి నాకేం వినిపించట్లేదు?
పవర్ స్టార్ పవర్ స్టార్ అని పొగట్టం మొదలెట్టారు. కానీ పాపం జన సైనికులు వెళ్ళారే ఆశతో కాస్తో కోస్తో ఏదైనా పవర్ షేరింగ్ గురించి మాట్లాడతారేమో, లేకపోతే హరిరామ జోగయ్య గారు ఇచ్చినటువంటి సందేశం మేరకు, సూచన మేరకు ఏదైనా వారు గెలిస్తే సస్తే ఏదైనా పవర్ ఇస్తారేమోనని పవర్ గురించి ఏమన్నా మాట్లాడతారనుకుంటే పవర్ గురించి ఏం మాట్లాడాలా, పవర్ షేరింగ్ గురించి ఏం మాట్లాడాలా. పవన్ కళ్యాణ్ మాత్రం పవర్ స్టార్ పవర్ స్టార్ అని గ్యాస్ కొట్టే కార్యక్రమాలు మాత్రం చాలా పుష్కలంగా జరిగాయి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పటి మాదిరిగానే ఆవేశంగాను జగన్మోహన్ రెడ్డి గారిని దూషించే కార్యక్రమాలు, పవన్ కళ్యాణ్ గారిని అప్పుడప్పుడు పొగిడే కార్యక్రమాలు, ఒక సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసాన్ని చేశారు. చేస్తూ ఏమన్నారంటే, ఒకరి వెనకాల మేము ఒకరు నడవడం లేదు, ఇద్దరు కలిసికట్టుగా నడుస్తున్నాం, ఉమ్మడిగా నడుస్తున్నాం అన్నారు. బహుశా ఆ సమావేశానికి వచ్చిన జనం లేదా జన సైనికులు చెవుల్లో పూలు పెట్టుకొచ్చారనుకున్నారు ఏమో మరి చంద్రబాబు నాయుడు గారు. ఇద్దరు కలిసికట్టుగా నడుస్తున్నారంట. మొత్తం 175 సీట్లు ఉంటే 24 సీట్లు పవన్ కళ్యాణ్ గారు పార్టీ ఇచ్చారు, 25 పార్లమెంట్ సీట్లు ఉంటే 3 ఇచ్చారు, ఇద్దరు సమానమే, కలిసికట్టుగా నడుస్తున్నామని చెబుతుంటే నమ్మాలి జన సైనికులు అనేటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు తన చాకచక్యాన్ని, తన మ్యానిపులేషన్ని ఉపయోగించి చెప్పేటటువంటి ప్రయత్నం చేశారు. చేయటంతో పాటు చాలా విషయాలు పాతవే మరీ మరీ గుచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేటటువంటి కార్యక్రమాలు చేసేటటువంటి వ్యవహారం చేస్తున్నారు. మేము అధికారంలోకి రాబోతున్నాం. పై ఇంకో మాట అన్నారండి, నాకు ఆశ్చర్యం వేసింది. ఈ పొత్తు మా కోసం కాదు, ఈ పొత్తు ప్రజల కోసం. నేను ముఖ్యమంత్రి కావడం కోసం కాదు. నేను ముఖ్యమంత్రి చాలాసార్లు అయ్యాను. నేను చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు శ్రేయస్సు కోసం, మీ ఇద్దరు శ్రేయస్సు కోసం, దానితో పాటు ప్రజల శ్రేయస్సు కోసం మేము వెళుతున్నాం తప్ప మేము రాజకీయాల కోసం లేదు, పదవుల కోసం వెళ్ళడం లేదు అన్నారు. మంచిదనయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీకు పదవి మీద ఇంట్రెస్ట్ లేదు, మరి పవర్ షేరింగ్ గురించి మాట్లాడితే పోయేదిగా, నాకు పదవి అవసరం లేదు, ముఖ్యమంత్రి అవసరం లేదని. అది మాత్రం మా ఎక్కడన్నా బావా అంటే ఒప్పుకుంటాడు, కానీ వంగతోటగాడ బావా అంటే మాత్రం పవర్ విషయంలో మాత్రం తాను ముఖ్యమంత్రి తప్ప ఇంకోటి ముఖ్యమంత్రి అయితే ఒప్పుకోను కాక ఒప్పుకోను అనేటువంటి మాట బాడీ లాంగ్వేజ్లో చాలా క్లియర్గా వివరంగా చెప్పాడు.